తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట 10వ వార్డు బీజేపీ అభ్యర్థి మృతి చెందినట్టుగా తెలుస్తోంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సారంగపాణి లైవ్లో అందిస్తారు. సారంగపాణి.
సంతోష్, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటకు సంబంధించి 10వ వార్డుకు సంబంధించిన బీజేపీ అభ్యర్థి ఉదయం అనారోగ్యంతో మృతి చెందినట్టుగా సమాచారం అందుతుంది. ఆమె అనారోగ్య కారణాలతో చనిపోయినట్టుగా మనకు అక్కడున్న వాళ్ళు చెప్తున్నారు. లక్షెట్టిపేటకు సంబంధించిన బత్తిని ఎల్లమ్మ ఈరోజు ఉదయం ప్రాణాలు కోల్పోయింది. దీనికి సంబంధించి అధికారులు పూర్తిస్థాయి వివరాలను సేకరిస్తున్నారు. ఇక కౌంటింగ్ విషయానికి వస్తే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాలకు సంబంధించి 10 మున్సిపాలిటీలు, ఒక కార్పొరేషన్ ఉంది. వీటికి సంబంధించి ఇప్పటికే బ్యాలెట్ బాక్సులను, పోస్టల్ బ్యాలెట్లు ఓపెన్ చేసి పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన ఓట్లను లెక్కించారు. మరి కాసేపట్లో పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన ఫలితాలను వెల్లడించే అవకాశం ఉంది. మొదటి దఫా బ్యాలెట్ బాక్సులను కౌంటింగ్ హాళ్ళకి తరలించారు. ఆ కౌంటింగ్ హాళ్ళకి బ్యాలెట్ బాక్సులను తీసుకెళ్లిన వాటిని ఏదైతే పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన వాటిని రిటర్న్ తీసుకొస్తున్నారు. మనం ప్రస్తుతం విజువల్స్లోనైతే చూసుకోవచ్చు. ఆదిలాబాద్ విషయానికి వస్తే 49 వార్డులు ఉన్నాయి. 49 వార్డులకు 4 కౌంటింగ్ హాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క కౌంటింగ్ హాల్లో 12 వార్డులకు సంబంధించి లెక్కింపు జరుగుతుంది. ఒక హాల్లో మాత్రం 11 మాత్రమే కౌంటింగ్ జరుగుతాయి. ఈ విధంగా మొత్తం 4 హాళ్లలో, 4 కౌంటింగ్ హాళ్లలో 2 రౌండ్లలో పూర్తి స్థాయిలో ఫలితాలు వస్తాయి. ఇక మంచిర్యాల విషయానికి వస్తే మంచిర్యాల కార్పొరేషన్లో 60 డివిజన్లు ఉన్నాయి. 60 డివిజన్లకు సంబంధించి ఐజా కాలేజీలో కౌంటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు చెన్నూరు, అదేవిధంగా క్యాతనపల్లి, లక్షెట్టిపేట, మరోవైపు బెల్లంపల్లి, ఇక్కడ కేంద్రాలు ఏర్పాటు చేశారు. పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు ఇప్పటికే పూర్తయింది. నిర్మల్ జిల్లా విషయానికి వస్తే నిర్మల్, భైంసా, ఖానాపూర్కు సంబంధించిన మున్సిపల్ సంబంధించిన కౌంటింగ్ పాలిటెక్నిక్ కాలేజీ నిర్మల్లో ఏర్పాటు చేయడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి లెక్కింపు అయితే పూర్తి అయింది. ఇక బ్యాలెట్ బాక్సులు ఓపెన్ చేసి వాటిని కట్టలు కడుతున్నారు. ఒక్కొక్క కట్టలో 100 ఓట్లను కట్టగట్టిన తర్వాత బంచి చేసిన తర్వాత మళ్ళీ కౌంటింగ్ ప్రారంభిస్తారు. ఇప్పటి వరకు పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించిన కౌంటింగ్ అయితే పూర్తయింది. మరి కాసేపట్లో బ్యాలెట్ బాక్సులకు సంబంధించి ఆ కట్టలు కట్టే ప్రక్రియ పూర్తవుతుంది. ఆ కౌంటింగ్ హాళ్లకు సంబంధించి అన్ని రకాలుగా ఏర్పాటు చేశారు. భారీ బందోబస్తు సైతం ఏర్పాటు చేసిన పరిస్థితి.
క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత కౌంటింగ్ ఏజెంట్లను, సిబ్బందిని లోపల పంపించారు. వెబ్కాస్టింగ్ ద్వారా ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులు పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే క్యాంప్ పాలిటిక్స్ హీటెక్కిస్తున్నాయని అయితే చెప్పచ్చు. ఎందుకంటే మంచిర్యాల, అదేవిధంగా చెన్నూరుతో పాటు కొమరంభీం జిల్లాలోని కాగజ్ నగర్, ఆసిఫాబాద్కు సంబంధించిన ఆయా పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు ఇప్పటికే క్యాంపులకు తరలి వెళ్లారు. ఆదిలాబాద్కు సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థులు, బీజేపీ అభ్యర్థులు నిన్ననే ఆ క్యాంపులోకి వెళ్ళగా ఈ రోజు మరి కాసేపట్లో బీఆర్ఎస్ సంబంధించిన పోటీ చేసిన అభ్యర్థులు ఎవరైతున్నారో వాళ్ళని క్యాంపుకు తరలించేందుకు బీఆర్ఎస్ శ్రేణులు సిద్ధమవుతున్నాయి. ఇటు నిర్మల్ విషయానికి వస్తే బీజేపీకి సంబంధించి ఖానాపూర్, అదేవిధంగా నిర్మల్కి సంబంధించిన బీజేపీ అభ్యర్థులు నిన్ననే క్యాంపుకు తరలి వెళ్ళగా కాంగ్రెస్ సంబంధించిన అభ్యర్థులను సైతం హైదరాబాద్కు తరలించారు. ఇక మరోవైపు బీజేపీకి సంబంధించిన ఇతర ఏరియాలోని బీఆర్ఎస్, అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించిన అభ్యర్థులను క్యాంపులకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఆయా పార్టీలు మున్సిపాలిటీలో పీఠం దక్కించుకోవడం కోసం ఆ ప్రయత్నాలు ముమ్మరం చేసిన పరిస్థితి. ఏ ఒక్కరిని వదిలిపెట్టద్దని ఇండిపెండెంట్ల పైన అధికార పార్టీ దృష్టి సారించింది. ఎక్కడ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించే అవకాశాలు లేదు. ఏ మున్సిపాలిటీ చూసినా హంగుకే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆదిలాబాద్ విషయానికి వస్తే 52 మ్యాజిక్ ఫిగర్ ఉండగా 26 రావాలి. అంటే 52 స్థానాలకు గాను 52గా ఉంది. అందులో మ్యాజిక్ ఫిగర్ 26 ఉండాలి. 26 దగ్గర వరకు ఏ పార్టీ వచ్చే అవకాశం లేదు. 18 నుంచి 20 మధ్యనే బీజేపీ, అదేవిధంగా కాంగ్రెస్కు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆయా పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు జారిపోకుండా జాగ్రత్త పడడంతో పాటు ఇతర పార్టీల నుంచి లాగే ప్రయత్నాలు చేస్తారని ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా వాళ్ళు క్యాంపులకు తీసుకెళ్తున్న పరిస్థితి. దీంతో పాటు ఇండిపెండెంట్లు కీలకం, అదేవిధంగా ఎంఐఎంకి సంబంధించి గెలిచే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కీలకంగా మారనున్న నేపథ్యంలో ఎవరికి ఎవరి మద్దతు దక్కుతుంది, ఎవరు పీఠాలు దక్కించుకోబోతున్నారా అనేది ఆసక్తికరంగా మారిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి కాసేపట్లో పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత మొదటి రౌండ్ ఫలితాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. Santosh.
Right, thank you Saranga.